GPR న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
మీ అమూల్యమైన ఓటును గాజుల గుర్తుకు.
విద్యావంతాದ್ರು ముందుకు ಬಂದು.
తప్పకుండా బ్యాంకర్స్
VRS.
సనప సనప తప్పకుండా మా గాజులు గుర్తుకు ఓటేసి గెలిపించాలా. మేము మడకశిర లోకల్.
ఆ మూడు ఖచ్చితంగా నమ్ముతాము. ఊరికే ఓటు.
వాటి యొక్క సమస్యలను అధిగమించడానికి కూడా నా వంతు నేను కృషి చేస్తాను. తర్వాత నిరుద్యోగులకు ఎక్కడో పోయి అనంతపురం కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ కోచింగ్ సెంటర్లకు పోయి ఎంతో తమ విలువైన కాలాన్ని వృధా చేసుకుంటూ డబ్బులు కూడా లేకున్నా కూడా వెచ్చిస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఉపయోగార్థము ప్రతి ఒక్క మండలానికి ఒక ఉచిత భోజనంతో ఒక కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేయగలరని మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మహిళలకు కూడా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క మహిళకు కూడా ఒక ఉపాధి కల్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద ఉన్న ఉపాధి హామీ పథకము రైతులకు అనుసంధానం చేస్తాను. రైతుల యొక్క ట్రాన్స్ఫార్మర్లకి రిపేరీ కేంద్రాలు ఎక్కడో ఒకటి రెండు ఉన్నందువలన వారికి చాలా ఇబ్బంది కలుగుతున్నందున వాళ్ళు కూడా ఒక్కొక్క మండల కేంద్రంలో ఒకటి ఏర్పాటు చేయడానికి నిశ్చయించుకున్నాము. అంతేకాక మండల మనం పండించే చింతపండు కావచ్చు, రేషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి పక్క ప్రదేశాలకు, పక్క రాష్ట్రాలకు వెళ్తాంది. కాబట్టి ఆ విధంగా లేకుండా మనం ఇక్కడ మడకశిర మార్కెట్ని మనము డెవలప్ చేసుకుంటే ఎంతో మందికి ఉపాధి జరుగుతుంది, మన మడకశిర కూడా ఆదాయం వస్తుందని చెప్పేసి నేను ఇందుమూలంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఏదైనా గ్రామ సమస్యలు ఉన్నా ప్రతి ఒక్క మండల కేంద్రానికి ఒక పరిశ్రమను ఏర్పాటు చేస్తాను. వలసలు ఆపడానికి కోసము, నిరుద్యోగుల కోసము నేను ప్రతి ఒక్క మండల కేంద్రానికి ఒక పరిశ్రమను ఏర్పాటు చేయదలిచినాను. కాబట్టి ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీకు నేను తీరుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. గతంలో ఎన్నో రాజకీయ పార్టీలు చేసినాయి, కానీ మనం ఆశించినంత అభివృద్ధి జరగలేదు మడకశిర మండలం, మడకశిర తాలూకా. కాబట్టి నేను అభివృద్ధి చేయడానికి నా ఉద్యోగానికి స్వచ్ఛంద పదవీ విరమణ చేసి ఈ రాజకీయాలకు వచ్చినాను. కాబట్టి మీరు తప్పక ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా నాకు కేటాయించిన గుర్తుకి ఒక కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేయదలిచినాను. తర్వాత మండలానికి ఒక పరిశ్రమను నెలకొల్పుతున్నాను. ఎందుకంటే ప్రతి వారు చదివిన వాళ్ళు, నిరుద్యోగులు, ఉపాధి లేని వాళ్ళంతా పక్క రాష్ట్రాలకు, పక్క ప్రదేశాలకు వెళ్తున్నారు. కాబట్టి వాళ్ళని నిరోధించడానికి, వాళ్ళని ఇక్కడే పని చేయడానికి కావలసిన సౌకర్యాలు కల్పించడానికి నేను పూనుకొని ఉన్నాను. అదేవిధంగా మడకశిర ప్రాంతంలో ఉండే మార్కెట్ యార్డు ఇంతవరకు మేము చిన్నప్పటి నుంచి దాన్ని ఓపెన్ చేసినారు, కానీ దాన్ని పూర్తిగా వినియోగం చేయలేకపోయినారు. మన ప్రాంతంలో పండే చింతపండు కావచ్చు, రేషం కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ పక్క జిల్లాలకి, పక్క పట్టణాలకు పోవాల్సి వస్తుంది. అవన్నీ ఇక్కడే మడకశిరలోనే ఏర్పాటు చేస్తే ఎంతో మందికి ఉపాధి కల్పించినట్లు అవుతుంది, మన మడకశిర కూడా ఆదాయం తెచ్చినట్లు అవుతుంది, మడకశిర అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా తాగునీటి సమస్య ఉంది, ఆ తాగునీటి సమస్యను పరిష్కరిస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్క చోట మినరల్ వాటర్ ఏర్పాటు.